బాన్సువాడ నియోజకవర్గం బస్ డిపో వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్టీసీ ఉద్యోగులకు 21% ఫిట్మెంట్ ప్రకటించినందుకు బాన్సువాడ బస్ డిపో ఎదుట కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు యలమంచిలి శ్రీనివాస్, కొత్తకొండ భాస్కర్ మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులకు ప్రకటించడం సంక్షేమ పథకంలో భాగంగా ఆర్టీసీ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం. ఈ కార్పొరేషన్ ని ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు చాలా చాలా మాకు సంతోషం కల్పించి ఏదో పిఆర్సీ ఇచ్చారు, ఆయనకి వందాలు ధనాలు చెప్తున్నాము మేము. మరి
ఆకాంక్షిస్తున్నటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉండే ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారంటే ఈనాడు తీసుకుంటున్నటువంటి మంత్రివర్గ నిర్ణయాల్లో మరి వారందరూ కూడా సమైక్యంగా మంత్రివర్గ నిర్ణయం తీసుకొని ప్రజలకు చేరుగా ఉండే విధంగా మరి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఆర్టీసీ కార్మికులకు ఒక శుభవార్త వినిపించారు. వాళ్ళకి 20% ఫిట్మెంట్ ఇచ్చి మరి పిఆర్సీ ఇచ్చి మరి వారికి కష్టాలు లేకుండా వాళ్ళ సాలరీని పెరగటానికి ఒక ముందు చూపుతో రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయం ఇది హర్ష వ్యతిరేకమైనటువంటి నిర్ణయం ఇది. మరి అలాగే ఉచిత సర్వీసుని ఉచిత బస్సునిచ్చి స్త్రీలకు మరి ఎంతో ధనమానాలను వారికి ఎంతో గౌరవాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ప్రజలు అధికారంలోకి తెచ్చిన తర్వాత ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాల్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలన్నింటినీ ఒక వరుస క్రమంలో గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించినటువంటి పరిస్థితికి భిన్నంగా మరి ఇవాళ చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేయాలన్నటువంటి ప్రధాన సంకల్పంతో రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర మంత్రివర్గం అనేక నిర్ణయాలు తీసుకుంటే క్రమంలో ఈరోజు ఆర్టీసీ కార్మికులకి 21% ఫిట్మెంట్ ఇచ్చి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆర్టీసీని ప్రైవేట్ పరం చేద్దాం, పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేద్దాం అనేటువంటి నిర్ణయాలను పక్కకు పెట్టి ఇవాళ ఆర్టీసీని బలోపేతం చేసి, ముఖ్యంగా ఈ ఫిట్మెంట్తో పాటు ఏదైతే మహిళలకి ఆర్టీసీ ప్రయాణం ఉచితంగా ఇస్తామన్నటువంటి వాగ్దానాన్ని నిలబెట్టి, మరి ఆర్టీసీ నష్టాల్లోకి పోకుండా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకుందామనేటువంటి క్రమంలో భాగంగా ఇవాళ పూర్తి స్థాయిలో ఈ రకమైనటువంటి ఫిట్మెంట్ నుంచి కార్మికులతోని ఇవాళ రేవంత్ రెడ్డి గారిని, వారి మంత్రివర్గంలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు పాలతో పాలాభిషేకం చేసి ఈ కార్యక్రమం బాన్సువాడ డిపోలో చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆర్టీసీ కార్మికులు అందరికీ ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ.